ముక్కలకి బాగా ఉప్పు కారం మసాలా పట్టేట్టుగా ఇలాగా కలిపేసుకోవాలి.
కృప, నువ్వు వాటర్ పోయలేదు కదా, కానీ వాటర్ యాడ్ నుంచి వచ్చింది?
పొయ్యిల పుచ్చకాయలోది చికెన్లోది అది వేడెక్కితే మొత్తం వాటర్ వస్తాయి. ఉడికిపోయినాయి, ఉంచేసి చల్లగా
బాగా ఉడికిపోందో.
ఆవిరొస్తుంది దాంట్లో నుంచి.
ఏంది కృప magic? Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఏందా పుచ్చకాయ చేస్తున్నావా?
పుచ్చకాయ కాదు, చాలా రోజులైంది, ఒక సంవత్సరం అవుతుందన్నమాట పుచ్చకాయలో చికెన్ చేసి.
ఎలా చికెన్ కర్రీ
చికెన్ కర్రీ ఇందులో చికెన్ వేసి వండుతాం అనమాట. ఎలా వండుతాం అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి.
లైక్ చేయండి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. దీంట్లో
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు మంచినీళ్ళతో నీట్గా కడిగేస్తా.
చికెన్లోకి మసాలా, కారం కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా కొద్దిగా, అల్లం, తెల్లగడ్డలు, మిరియాలు, జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పేస్ట్ కానీ కొద్దిగా తరిగి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేస్తున్నా. నూనె కూరకే సరిపడా, మనం కూరకి ఎంత వేసుకుంటామో అంత. మొత్తం కలుపుకుంటా. మసాలా, టమాటా, ఎర్రగడ్డ అని. రుచికి సరిపడా కల్లుప్పు. ముక్కలకి బాగా ఉప్పు, కారం, మసాలా పట్టేట్టుగా ఇలాగా కలిపేసుకోవాలి. అంతే. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పుచ్చకాయ పాత్రలోకి చికెన్ అయితే వేస్తాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. పుచ్చకాయ ఇలా పొయ్యి మీద పెట్టి సన్న మంట మీద ఉడకేయాలి. మంట పెడితే చిన్నగా ఉడకద్దు, ఒకసారిగా మండితే పుచ్చకాయ పగిలిపోద్ది. అందుకని సన్న మంట మీద ఉడకాలి.
మినిమం ఒక గంట పైన పడుతుంది, గంట ఒక అరగంట దాకా అవుతుందండి.
చిన్న మంట మీద చూస్తుండ్రు కదా.
అప్పుడు దాకా ఆటే ఉడకాలన్నమాట. అది ఒక్కసారిగా ఉడికేది కాదు.
చికెన్ అయితే ఉడుకుతుంది.
చాలా టైం తీసుకుంటుందండి.
చిన్న మంట మీద కదా, కమ్మంగా వస్తుంది.
స్మెల్ భలే వస్తుంది కృప, స్మెల్ బాగా వస్తుంది. కలిపెట్టు. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు.
నీళ్ళు పోయిరు అసలు.
ఈ వాటర్ అంతా ఈ పుచ్చకాయ వాటర్ అనమాట. ఇది బాగా మొత్తం ఉడుకుతుంది, బర్ర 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 స్మెల్ బాగా వస్తుంది కృప.
నూనె కూడా బాగా పైకి తేలిపోయింది, ముక్క కానీ బాగా ఉడికిపోయింది.
ఇంకా ఉడకాలి ఇంకొక.
నీళ్ళు అసలు ఒక్క బొట్టు కూడా పోయలేదు మేము, మొత్తం పుచ్చకాయ నీళ్ళే.
ఇది ఫైనల్ మంట అండి. చూడండి పైకి వస్తుంది అనమాట ఫైనల్ మంట. స్మెల్ అయితే అదిరిపోతుంది. కూర అయితే ఉడికిపోతుంది నీట్గా. పోయినసారి అయితే సక్సెస్ అవ్వలేకపోయాం, ఎందుకంటే ఈ కమ్మి పెట్టడం వల్ల ఈసారి సక్సెస్ అయ్యాము. పోయినసారి ఏమైందంటే ఉట్టి పుచ్చకాయ పెట్టి మంట పెట్టడం వల్ల కింద బొక్క పడిపోవటం జరిగింది. ఈసారి అలా కాదు, మనం చేపల బోను కూడా మెస్సని అయితే యూజ్ చేయటం జరిగింది. ఏం చక్క అయితే కూర అయితే ఉడికింది లోపల నీట్గా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అప్పటి నుంచి తినాలి తినాలంటే మనకు పుచ్చకాయలు దొరక్క ఇన్ని రోజుల నుంచి ఆపెట్టామన్నమాట. సూపర్గా ఉంటుందండి. ఇంకా అలాగే సెగ సెగ కట్టే వండిచ్చేస్తాము. కూర అయితే బాగా ఉడికిపోతుంది. కలద్దే ఎంత బాగా ఉడుకుతుంటే.
లాస్ట్ మంట
పెట్టి పెట్టి మూత పెట్టి అయిపోయిందిలే. బాగా ఉడకల్లా.
బాగా ఉడికేసింది,
ఈ పేట పెట్టడం వల్ల సెగ అనేది బాగా తగిలిందండి.
బాగా తగిలింది.
అంతకుముందు బాగా తగలలేదు. చారు చారుగా ఉంది.
అయ్యి పుచ్చకాయ నీళ్ళు, పుచ్చకాయల నుంచి వచ్చిన నీళ్ళు, అసలు నీళ్ళే పోయలే మనం.
ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదండి, మొత్తం పుచ్చకాయ వాటర్ ఇది.
చూడు ఎట్లా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది ముక్క అయితే సూపర్గా ఉడికింది. మరి అన్నంలోకి ఎలా ఉంటుందో చూడాలి. బాగా ఉడికిపోయింది ముక్క. ముందు రాయలు తీసేసుకోవాలి మరి.
ఆహా పడిపోద్ది.
అవి రానంటున్నాయి,
మాడిపోయినాయి కృప లోపల,
బాగా ఉడికిపోయినాయి. ఉంచేసి చల్లగా
బాగా ఉడికిపోయింది లోపల. అది పైన ఒక్కరో తప్పకలాగుంది, అది వద్దు మనకి. బా చూడా
అంతే.
ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికిందండి.
అట్లే ఉడకదు అనుకున్నాం, బాగా ఉడికింది.
బాగా ఉడికిపోతే సూపర్.
చాలా పొద్దుపోయింది.
ఆ టేస్టే అసలు చెప్పలేకపోతున్నావు, తీయగా కారగా అన్నీ ఉంటాయి.
మసాలా అన్నీ కలిపి.
అలా రోజులైంది టేస్ట్ తిని. ఆ రోజు ఎంత పులుసు లేదు మరి ఆ రోజు, ఎందుకంటే మధ్యలో దించేసాం కాబట్టి పగిలిపోయింది ఆ రోజు పుచ్చకాయ. మన ఛానల్లో ఉందండి ఆ వీడియో. సంవత్సరం అవుతుంది ఆ వీడియో చేసి. తిరిగి మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ సేమ్ కుకింగ్ చేసాము. కానీ ఈసారి మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వాటర్ మేమైతే యాడ్ చేయలే, మేము కృప పోసా నువ్వా చొప్ప కానీ పోయలే.
అసలు ఒక చుక్కగానే పోయలేదియా.
మొత్తం చారు చారుగా ఇప్పుడు బిర్యానీలకైతే భలే ఉంటుంది కృప అన్నట్టు. కృప అది చేస్తుంది మనం రాగి సంగటి ఉంటే కదా పులుసు కావచ్చు, దానికి కావస్తుందా.
పలావ్ రాగి సంగటి అవునియా,
అబ్బా కాలిపోతుంది ముక్క చూడండి ఎంత బాగా ఉడికిపోయింది చూడండి, కాలిపోతుంది నాయన. వర్ణించడానికి మాటలు చాలట్లా. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో.
ఆవిరొస్తుంది దాంట్లోంచి.
ఎందుకు రూపాయి మ్యాజిక్, నేను అసలు ఎంత బాగుంటుందని అనుకో. చాలా బాగుందండి ముక్క అయితే బాగా అసలు నీట్గా ఉడికింది. అసలు ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. పోయినసారి చేసాం కదా, అలాంటి ప్రమాదం ఏమైనా జరగద్దేమని మెస్స వాడాము ఈసారి పగలకుండా. చాలా బాగా అయితే ఉడికింది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరో మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye.
Bye bye.